హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో హెల్తీగా బీరకాయలని గ్రో చేసుకోవాలంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, వీటికి ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏంటి, ఇంకా వీటి కంప్లీట్ కేర్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మన టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఎక్కువ దిగుబడి తీసుకోవాలి అంటే మనం కలుపుకునే మట్టి మిశ్రమం పైనే ఆధారపడి ఉంటుందండి. ఒక శాతం మట్టి, ఒక శాతం పశువుల ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, మూడు సమపాలలో తీసుకుని కలిపి మనం విత్తనాలు పెట్టుకుంటే దిగుబడి అనేది బాగుంటుందన్నమాట. తీగజాతి పాదులకు సంబంధించి మనం కంటైనర్ని కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టుగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. థర్మాకోల్ బాక్సులు కానీ లేదంటే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ కానీ ఇలాంటి వాటిలో మనం పెట్టుకోవచ్చు. అంటే వెడల్పు ఎక్కువగా ఉండాలన్నమాట. ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో ఈ కంటైనర్కి వచ్చేసి నేను మూడు బీర విత్తనాలు పెట్టాను. మూడు కూడా చక్కగా హెల్తీగా జర్మినేట్ అయ్యాయి చూసారా. మనం కావాలనుకుంటే డైరెక్ట్గా ఇలా కంటైనర్లో పాదును పెట్టేసుకోవచ్చు, లేదంటే ఏదైనా డిస్పోజల్ గ్లాసుల్లో కానీ సీలింగ్ ట్రేస్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇలా రెండు ఆకులు వచ్చి మనకి మూడో ఆకు రావటం స్టార్ట్ అవుతుంది అనే టైంలో కొద్దిగా వేప నూనెని వాటర్లో డైల్యూట్ చేసి కొంచెం సర్ఫ్ కలిపితే, నీళ్ళలో కొంచెం సర్ఫ్ వేస్తే ఆ వేప నూనె అనేది బాగా డైల్యూట్ అయిపోతుంది అనమాట. వేప నూనెని కొంచెం మొక్కల ఆకులు తడిచేటట్టుగా స్ప్రే చేయటం వల్ల పెస్ట్లు ఏమీ రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ పాదుకి ఇలా కొద్దిగా ఆకులు వచ్చి తీగలు రావటం స్టార్ట్ అవుతుంది ఒక పదిహేను రోజులు ఆ టైంలో. అంటే విత్తనాలు పెట్టిన తర్వాత రెండు వారాలు అయ్యాక మనం ఏదో ఒక ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వాలన్నమాట. లేదంటే పశువుల ఎరువైనా వేసుకోవచ్చు. అలాగే కుండీల్లో వచ్చే ఇలాంటి కలుపు మొక్కలన్నీ కూడా తీసేసుకుంటూ ఉండాలి. నేను నిన్నే ఎరువు వేసానండి ఆల్రెడీ, అందుకని మీకు ఇప్పుడు చూపించడం లేదనమాట. నేను ఆల్రెడీ ఎరువు వేసి ఒక మూడు రోజులు అలా అవుతుందండి పశువుల ఎరువు. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. చక్కగా చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇలా ఇంకొక నాలుగైదు రోజుల్లో తీగలు రావటం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇలా తీగలు వస్తున్నాయి అనే టైంకి మనం ఇలా ఏదో ఒక వైరు సహాయంతో చక్కగా సపోర్ట్ చేస్తే పందిరికి బాగా పాకుతాయి అనమాట. ఇలా పాదు తీగలు రావటం స్టార్ట్ అయ్యే టైంకి చక్కగా ఇలా వైర్లు అవి సపోర్ట్ చేసి కడితే పైకి చాలా ఫాస్ట్గా ఉంటుందండి పెరుగుదల అనేది. బీరపాదులు ఏంటంటే మిగిలిన పాదులతో పోలిస్తే త్వరగా కాపుకొచ్చేస్తాయి, అలాగే కాపు కూడా త్వరగా ఎండ్ అయిపోతాయండి. అందుకని చెప్పి చక్కగా ఈ తీగలు పాకేటప్పుడే మనం స్పీడ్గా పాకటానికి దానికి మనం ఇలా వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టినట్లయితే ఎక్కువ దూరం ముందు పాదు పాకిందనుకోండి కాయలు కూడా ఎక్కువ మొత్తంలో వస్తాయన్నమాట. సో ప్రతి తీగకి కూడా చూసారా వైర్ కట్టాను. ఇలా కొంచెం అవి పైకి వెళ్ళేదాకా కూడా మనం ఇలా కొంచెం పక్కకు పడిపోకుండా ఇలా సపోర్ట్ చేసి తీగకి ఇలా కొంచెం చుడుతూ ఉండాలన్నమాట. ఇలా పక్కకి వెళ్ళిపోయిన తీగల్ని రోజు రోజుకి కూడా చాలా స్పీడ్గా ఈ తీగలు అనేవి పైకి పాకుతాయండి.
బీరపాదు పెట్టిన తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజులలోపు పూత రావటం స్టార్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ బీరపాదులకి ఎక్కువగా మేల్ ఫ్లవర్సే వస్తాయండి, మగ పువ్వులు వస్తాయన్నమాట. అవి కూడా ఈవినింగ్ టైంలో విచ్చుకుంటాయి. ఆడపూలు కొంచెం లేట్గా స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఇలా చూసారా, ఇవి ఫీమేల్ ఫ్లవర్స్ చిన్న దశలో ఉన్నాయన్నమాట. ఈవినింగ్ టైంలో మనం గార్డెన్లోకి వచ్చి చూసినప్పుడు మేల్ ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ చక్కగా ఎల్లో కలర్లో విచ్చుకుని ఉంటాయి. మనం హ్యాండ్ పాలినేషన్ ద్వారా కూడా హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటే ఇలా పూచిన ప్రతి ఫీమేల్ ఫ్లవర్ని మనం కాయగా మార్చుకోవచ్చు. హ్యాండ్ పాలినేషన్ గురించి కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నెక్స్ట్ చెప్తాను అనమాట. అంటే మార్నింగ్ టైంలో నేను వీడియో షూట్ చేస్తున్నాను, సో మీకు ఐడియా ఉంటుందని అనుకుంటున్నాను అనమాట. హ్యాండ్ పాలినేషన్ ద్వారా మనం గార్డెన్లో ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా కుండీల్లో మనం పాదుల్ని పెంచుకునేటప్పుడు వారానికి ఒకసారి కంపల్సరిగా మట్టిని గుల్ల చేసుకోవాలి. చూసారా మట్టి అనేది ఎంత గుల్లగా ఉందో. ఆల్మోస్ట్ మనకి అంటే ఆల్రెడీ వారానికి ఒకసారి నేను గుల్లగా చేస్తానండి ఇలాగా. ఒకవేళ మీకు చేతితో ఇబ్బంది అనిపిస్తే కల్టివేటర్ ఉంటుంది కదా, దాంతో అయినా ఇలా చక్కగా పై పైన వేర్లు అవి డిస్టర్బ్ కాకుండా మొక్క మొదలు కాకుండా కుండీ అంతా ఇలా మనం లూజ్గా చేసుకోవటం వల్ల వేర్లకి గాలది బాగా ఆడి మొక్క పెరుగుదల చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే పాదు పైకి పాకే కొద్దీ కొన్ని రోజులకి మొక్క మొదలన ఇలా ఆకులన్నీ కూడా పండిపోయినట్టుగా అయిపోతాయి. ఈ మట్టికి ఆనుకునే ఆకులన్నీ కూడా ఇలా రిమూవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మొక్క మొదలన ఎప్పుడు కూడా గాలాడుతూ ఉండాలండి. ఈ పాత ఆకుల్ని పండిపోయిన ఎండిపోయిన ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, ఇది నిన్న నైట్ పాలినేట్ జరిగిందండి, దీనికి పాలినేషన్ జరిగింది. ఇది చక్కగా కాయగా మారుతుందనమాట. ఇలా మేలు ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ వస్తాయి. ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉండేది మేల్ ఫ్లవర్ అండి. ఇలా కాయ వచ్చి చివరి పువ్వు ఉండేది ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఏంటంటే ఇలా ఆకులు ఎప్పుడైనా ఇలా పచ్చగా ఉన్నప్పుడు మనకి రసం పీల్చే పురుగులు, అలాగే ఆకుల మీద రంధ్రాలు చేసే పురుగులు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటాయి. సో వేప నూనె ఇలా కొంచెం సర్ఫ్ వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇలా ఆకులన్నీ తడిచేటట్టుగా ఏదో ఒక ఫర్టిలైజర్ని మనం స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. అలాగే మొక్క మొదలను కూడా మనం ఎప్పుడు ఎరువులు వేస్తూ ఉంటే పదిహేను రోజులకు ఒకసారైనా దిగుబడి అనేది బాగుంటుందండి. చూసారా, మొన్నే వేసాను ఎరువు. స్లోగా చక్కగా డీకంపోజ్ అయ్యి ఎక్కువ రోజుల పాటు బలాన్ని అందిస్తాయి అన్నమాట పాదులకి. మనకి కంపోస్టుల బలం ఎక్కువ రోజులు ఉంటుందండి. సో వీటితో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటే మనకి దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా బీరకాయలు రావాలి అంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో నలుగురు మెంబర్స్ ఉన్నారనుకోండి, ఇలా నలుగురికి సరిపడా మనకి కోసిన ప్రతిసారి కూరకు సరిపడా రావాలి అంటే మనం బీరపాదులు మూడు నుంచి నాలుగు పాదుల వరకు కూడా పెట్టుకోవాలండి.
ఎందుకంటే ఒక్కొక్కసారి మేలు ఫీమేలు అలా రెండు రకాల ఫ్లవర్స్ రావాలి అని చెప్తున్నాం కదా, ఒక్కొక్కసారి ఫీమేల్ ఫ్లవర్స్ తక్కువ రావచ్చు, ఒక్కొక్క పాదుకేమో ఓన్లీ మేల్ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయి. అలాంటప్పుడు క్రాస్ పాలినేషన్ చేసి కూడా మనం దిగుబడి తీసుకోవచ్చు అనమాట. సో పెట్టిన ప్రతిసారి కూడా మూడు నుంచి నాలుగు పాదుల వరకు కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. అలాగే రకరకాల స్టేజ్ల్లో మనకి బీరపాదులు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి ఇక్కడ చూడండి, ఇది పాత పాద అనమాట. ఈ కంటైనర్లో పెట్టాను, చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. అలాగే కింద కూడా ఒక పాదు ఉంది కదా, ఇది కొన్ని రోజుల్లో ఇంకొక వారం పది రోజుల్లో దీని కాపు అనేది అయిపోతుంది అనమాట. ఈలోపు మళ్ళీ నెక్స్ట్ చూసారా పూత పింద ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఉన్న పాద అనమాట. ఇది కొత్తగా పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఒక పాదు. అలాగే ఇంకొక కంటైనర్లో పెట్టాను. యాక్చువల్గా రెండు విత్తనాలు పెడితే ఇది ఆ మధ్య పందికొక్కు వచ్చినప్పుడు తవ్వేసిందండి, పాడైపోయింది. సో ఒక్క తీగే వచ్చిందనమాట. ఇది కూడా అంతే, చూసారా పూత పింద మీద ఉంది ఇది కూడా. సో ఇప్పుడు మనకి రెండు కొత్తగా ఇప్పుడే పూత స్టార్ట్ అయిన పాదులు రెండు ఉన్నాయన్నమాట. అలాగే నెక్స్ట్ ఇవి మళ్ళీ కాపు అయిపోతున్నాయి అనే టైంకి మళ్ళీ మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఇలా ఇప్పుడిప్పుడే తీగలు వచ్చే స్టేజ్లో ఉన్న పాదులు అనమాట ఇవి. ఇదొకటి, అలాగే ఇక్కడ ఒక పాదు ఉంది చూసారా, ఇవి కూడా అంతే, ఇప్పుడే తీగలు రావటం స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బ్యాచ్ కింద కొత్తగా విత్తనాలు పెట్టాను అనమాట రెండు కంటైనర్లో. ఇలా రకరకాల స్టేజ్ల్లో ఉండేటట్టుగా బీరపాదుల్ని మనం సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కంటిన్యూస్గా ప్రతి హార్వెస్ట్లో కూడా బీరకాయలు అనేవి యాడ్ అవుతాయి. ఎందుకంటే బీరపాదులు తొందరగా కాపు అయిపోతాయి కాబట్టి పాదుకొచ్చి ఒక్కొక్కసారి మనకి రెండు మూడు హార్వెస్ట్లతో అయిపోద్దండి బీరపాదు. సో అందుకని మనం ఎక్కువ విత్తనాలు అనేవి బీరపాదుకి, నాకు తెలిసి మిగిలిన కూరగాయ విత్తనాలతో పోలిస్తే ఎక్కువ విత్తనాలు బీర విత్తనాలే మనం గార్డెన్లో యూస్ చేస్తాము. ఎందుకంటే తొందరగా కాపు అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం చక్కగా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండేటట్టుగా మనం బీరపాదుల్ని సెట్ చేసి విత్తనాలు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇలా ఎదిగిన కాయల్ని ఎదిగినట్టుగా ఎప్పటికప్పుడు మనం కోసేస్తూ ఉంటే మిగిలిన పిందెలు అనేవి పెరగటానికి కావలసిన బలం అది సరిపోతుంది. ఇదండి రోజు వీడియో. ఇలా చాలా సింపుల్గా మనం బీరపాదుల్ని టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.